ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీ అందరికీ తెలుసు, ప్రతినిత్యం వార్తలలో నిలుస్తున్నాడు. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డికి ఇది బస్తీమే సవాల్. నీ క్యాబినెట్లో ఒక మంత్రి కుమారుడు పూర్తి స్థాయిలో కూడా దౌర్జన్యంగా ఒక వ్యక్తులపై వెళ్ళి డెవలప్మెంట్కు ఇస్తావా ఇయ్యవా, ఇయ్యకపోతే త్రిబుల్ వన్ జీవో కింద నీ భూములు తీసుకుంటాం, హైడ్రాను పంపిస్తాం, లేకపోతే నిన్ను చంపేస్తాం, రకరకాలుగా వాళ్ళని బెదిరించిండట. ఒకటి రెండు కాదు, చాలా రకాలుగా బెదిరించి ఇబ్బంది పాలు చేసే ప్రయత్నం చేసిండంట వీళ్ళ యొక్క కుమారుడు. అయితే ఆయన మీద చర్యలు తీసుకున్న కేసు నమోదు చేసిరండి. మరి అరెస్ట్ ఏది? కేసు నమోదు చేస్తే ఆ కేసు నమోదు చేసిన వాళ్ళను ట్రాన్స్ఫర్ చేయడము, వేటు వేయడానికి కూడా ప్రయత్నిస్తే విపక్షాలకు పూర్తి స్థాయిలో కూడా ఈ విషయం జరిగిన నాలుగు రోజుల దాకా బయటపడలేదు అంటే ఎంత డిస్కషన్ జరిగి ఉంటుంది. నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఈ పిల్లగాన్ని నీ మంత్రివర్గంలోకి వెళ్ళి తీసేయి, నీ తర్వాత నేనే, ఆ కుర్చీ నాదే, నేను ఖమ్మం జిల్లా మొత్తం నేనే గెలిపించుకున్నా, లేకపోతే ఇంకా ఈ ఏంది అంటే భారీ డైలాగులు ఇస్తున్నా నేను. రేవంత్ రెడ్డిజీ నిజంగా కూడా నువ్వు ప్రజా ప్రజలకు న్యాయం చేయదలుచుకుంటే ప్రజాసేవ చేయడానికి వచ్చినావంటే గినెని తీసేయి. ఎందుకంటే చూడు, బాంబులేటి బాధితులకు రక్షణ, ప్రహారీని మళ్ళీ కట్టించండి, కోర్టు ఆదేశం. కోర్టు స్టే ఉంటే కూడా బాగా మొత్తం కూల్చేసిల్లండి. వేధింపులు భరించలేక కోర్టుకు భూబాధితులు రక్షణ కల్పించాలంటూ వేడుకలు, పోలీస్ ప్రొటెక్షన్తో పాటు నష్టపరిహారం చెల్లించాలంటూ సిటీ సివిల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏమని? గచ్చిబౌలి ఠాణా పరిధిలోని వట్టినాగులపల్లి సర్వే నెంబర్ రెండు వందల నలభై ఐదు పంతొమ్మిదిలోని భూ యాజమాన్యాలకు పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాలని సివిల్ కోర్టు సూచించినట్లు బాధితురాలి తండ్రి సతీష్ తెలిపారు. సతీష్ షా గత నెల ముప్పైన తన స్థలంలోకి అక్రమంగా చొరబడి ప్రహారీని కూల్చివేసినట్లు సుధీర్ షా, అవినాష్ షా, అక్షయ్ షా, అమిత్ షాతో పాటు ఏది న్యూజియన్ బిల్డర్స్, రాఘవ కన్స్ట్రక్షన్ బిల్డర్స్ పై పల్లవి షా పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలో ఇరు వర్గాల ఫిర్యాదు మేరకు పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ప్రత్యర్థి వర్గం వారి నుంచి పలు రకాల ఒత్తిళ్లు వస్తుండడంతో భూ యజమాని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ మేరకు విచారణ జరిపిన న్యాయస్థానం పల్లవి షా కుటుంబానికి పోలీసుల ప్రొటెక్షన్ కల్పించడంతో పాటు వివాదాస్పద స్థలంలో కూల్చివేసిన ప్రహారీని పోలీసులు రక్షణ మధ్య పునరుద్ధరించాలని, బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసినట్టుగా పల్లవి షా తండ్రి సతీష్ షా తెలిపారు. దాంతోపాటు హత్యాయత్నం కేసు నిజమే, తప్పు చేస్తే నేను నా కొడుకును నేను నా కొడుకు శిక్షార్హులే. అవును తప్పు చేసిరు భయ్, నీ కొడుకు మీద.